Hi viewers, మన దగ్గర కొంతమంది వాలంటీర్స్, సార్ మేము వైసీపీ వాళ్ళు చెప్పినట్టు చేయలే, మాకు అప్ప చెప్పిన పని మేము చేసామంతే. చాలా తెలివిగా అన్నారో ప్రాక్టికల్ అన్నారో నాకు తెలియదు, మనం తప్పు పడుతున్నా. వాళ్ళు ఏమన్నారంటే, సార్ మేము ఏ రోజు కూడా వైసీపీ వాళ్ళు చెప్పినట్టు మేము చేయలే, మాకు ఇచ్చిన డ్యూటీస్ ఏవైతే అవి మాత్రమే చేసాం. పింఛన్లు ఇవ్వటం కానీ, సర్టిఫికేట్లు ఏదైనా పరిశీలన కానీ, వాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు ప్రభుత్వానికి సంబంధించి డేటా ఇవ్వటం, ఇటువంటివి చేసాం తప్ప వైసీపీ వాళ్ళు చెప్పినట్టు జగన్గా ఓటేయాలి, వైసీపీ మీ ప్రభుత్వం మీ పథకాలు కట్టు, ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు మేము చేయలేదు సార్, మేము జెన్యున్ ఉన్నాం సార్. కానీ మీరు Resign చేస్తారా చేయరా, Resign చేస్తారా చేయరా బెదిరించి భయపెట్టి మా చేత Resign చేయించారని కొంతమంది బాధపడుతూ మమ్మల్ని బలవంతంగా Resign చేయించారు. మా వాలంటీర్ పోస్టులు అగైన్ మరలా మాకు కావాలి సార్, మాకు ఇప్పించండి సార్ అని చెప్పేసి వాలంటీర్లు అంటూ ఉన్నారు. Then క్లియర్గా ఒక విజయసాయి రెడ్డి ఏంటి, ఒక ఎవరయ్యా తానేటి వనిత ఏంటి, అంబటి రాంబాబు ఏంటి, వీళ్ళంతా చెప్పింది ఏంటి, ఓపెన్గా అన్నది ఏంటి, వాళ్ళు వాలంటీర్లు అంటే వైసీపీ కార్యకర్తలే, జగన్ మరలా గెలిపించాల్సిన బాధ్యత వాలంటీర్లదే. వాలంటీర్లు ఎవరైనా మనకు తగ్గట్టుగా పని చేయట్లేదంటే వాళ్ళని తీసేద్దాం, మనల్ని ఎవరు కావాలి చెప్పండి, లోకల్గా ఉండాలి చెప్పండి, వాళ్ళని పెడదాం. లోకల్గా ఉన్నటువంటి వైసీపీ నాయకులు ఎవరినైతే చెప్తారో వారినే వాలంటీర్గా పెడదాం. వాలంటీర్లు అంటే ఎవరో కాదు, మన వాళ్ళే, మన వైసీపీ వాళ్ళని ఎన్నో రకాలుగా వాళ్ళు పదే పదే చెప్పుంచితే మరల ఈరోజు ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు మిమ్మల్ని న్యూట్రల్గా ఉన్న వాళ్ళని ఎలా అనుకుంటారు మీరే చెప్పండి. దానితో Already మీరు రాజీనామాలు చేసి ఇందులో 1,00,000 మంది రాజీనామాలు చేశారంటున్నారు. అందులో ఖచ్చితంగా కొన్ని వేల మంది అయినా వైసీపీ తరఫున ప్రచారం చేశారు, జనాలను భయపెట్టారు, నానా హడావుడి చేశారు. ఇప్పుడు వాళ్ళు కూడా అంతా వచ్చి వాళ్ళు బలవంతంగా చేపించారు, మమ్మల్ని తీసుకోండి జాబ్లో కంటే తీసేసుకోవాలా? సో నేను ఎవరైనా తప్పు పడతాంలా, నేనేమంటున్నానంటే ఇప్పుడు Resign చేసిన వాళ్ళు కానీ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి వాళ్ళని కానీ ఏ బేస్ మీద వాళ్ళని తీసుకోవాలి ఏంటి అన్నది ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచించిద్ది, అర్హులైనటువంటి వారినే వాలంటీర్లుగా ఉంచిద్ది. అండ్ ఇప్పుడు కొత్తగా ఎవరినైతే వాలంటీర్లుగా అపాయింట్ చేస్తారో, అంటే ఎగ్జిస్టింగ్ కావచ్చు, Resign చేసిన వాళ్ళు కావచ్చు, లేదా కొత్తగా ఇంకెవరైనా చేసిన ఓవరాల్ అన్నిటి మీద బేస్ చేసుకొని వాలంటీర్లను అపాయింట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఒక పద్ధతిగా గౌరవప్రదంగా ఉన్నటువంటి వర్కే అసైన్ చేస్తారు, ఖచ్చితంగా వాళ్ళకి క్వాలిఫికేషన్ పెడతారు. అన్నింటికి మించి వారి వల్ల ఎక్కడ కూడా ప్రభుత్వానికంటే ప్రజలకంటే సమస్యలు లేకుండా చూసుకుంటారు. సో అందుకని నేను చెప్పేది, ఇప్పటి వరకు ఎటువంటి గైడ్లైన్స్ ఇవ్వాల, వాలంటీర్లకి ఇదిగో ఈ క్వాలిఫికేషన్ ఉండాలి, వాలంటీర్లకు ఈ ఎగ్జామ్ పెడతాము, అండ్ రిజైన్ చేసిన వాళ్ళకి తీసుకోము, ఉన్నటువంటి అందరిని కూడా తీసుకుంటాము, కొత్త వాళ్ళకి ఎవరు రిక్రూట్ చేయము, ఇటువంటిది ఏమీ చెప్పలేదు. సో రూమర్స్ ఏమీ నమ్మొద్దు. Already లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు వెళ్ళి మమ్మల్ని బలవంతంగా రాజీనామాలు చేయించారు, మరలా మమ్మల్ని తీసుకోండి అని చెప్పేసి వాలంటీర్లు కలుస్తున్నారు, లెటర్లు ఇస్తూనే ఉన్నారు. ప్రభుత్వం సరైన నిర్ణయం సరైన సమయంలో తీసుకుంటే నాకైతే అనిపిస్తుంది. మేబీ జూలై ఆర్ ఆగస్ట్ అయితే మొత్తం సెట్ అవ్వచ్చు. అప్పటి వరకు రూమర్స్ ఏమీ నమ్మొద్దు. మీరైతే పాజిటివ్ వేలో ఆలోచించి ధైర్యంగా అయితే ఉండండి.